లభించిన 8 గంటల అదనపు సమయం. ఇక మళ్ళీ కైకిలి పోయే అవసరం లేదు, రిఫైనరీ జిందాబాద్ అయిపోయింది అది.
8 గంటలు కాదండి, 12 గంటలు.
అదే అబ్బో షిఫ్ట్ పోయింది, కరెక్ట్, అది మీరు అన్నది కరెక్ట్. పిల్లల పెళ్ళిళ్ళు అయ్యాక, వాళ్ళ సంసారాలు వేరయ్యాక బాధ్యతలకు ఊరట, ఆలనా పాలనలకు ఆనకట్ట, 4 దశాబ్దాల యాంత్రిక జీవితానికి ఎర్లీ మార్నింగ్ 6 అంటే 5:30కి లేచుడు, మళ్ళీ సాయంత్రం 6 గంటలకు పోవుడు. అబ్బా ఇప్పుడే వచ్చానండి, ఇక ఇప్పుడు అవన్నీ లేవు. ఇక 4 దశాబ్దాల యాంత్రిక జీవితానికి స్వయానికి సమయం ఇవ్వలేని పరిస్థితికి ఇక సెలవు. అనుకున్నదే తడవుగా చూడాలనుకున్న ప్రదేశాన్ని, నేను ఇవాళ స్విట్జర్లాండ్ పోదామని ఇవాళ మనసు కనిపిస్తే కథ టికెట్ బుక్ చేసుడే ఆలస్యం. అనుకున్నదే తడవుగా చూడాలనుకున్న ప్రదేశాన్ని కోరినప్పుడు చేరుకునే అవకాశం. ఆర్థిక క్రమశిక్షణ ఫలాలను మొదటి నుంచి కూడా ఎన్పిఎస్ పెట్టారా, సిప్పులు వేశారా, ఎక్కడ పెట్టారండి, అక్కడ జాగా ఉన్నారా అని చెప్పేసి మన ఆర్థిక పద్ధతులు ఏవైతే ఉన్నాయో అనుకున్న ఆర్థిక క్రమశిక్షణ ఫలాలను పద్ధతిగా వాడుకునే సమయం నావు. మెల్లమెల్ల చదువుకోవాలి ఇప్పుడు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా పరస్వాధీనం కాకుండా, అదొక్కటే మన అందరం కోరుకునేది. ఏది లేకున్నా నో ప్రాబ్లం, కానీ పరస్వాధీనం మాత్రం కావద్దు. పరస్వాధీనం కాకుండా కాపాడుకునే తరుణం. ఎవరికైనా వృద్ధాప్యం అనేది అనివార్యం, అన్అవాయిడబుల్, ప్రతి వాళ్ళకు వస్తుంది. అమితాబ్ బచ్చన్ 85 ఏళ్ళు ఇప్పుడు వచ్చినా కూడా కేబీసీలో ఉంటున్నాడు, వాటిలో ఉంటున్నాడు, కానీ వృద్ధుడే. ఎవరికైనా వృద్ధాప్యం అనేది అనివార్యం. ఎంత మేకప్లు చేసుకున్నా, మనం ఎన్ని చేసుకున్నా మనకు తెలిసిపోతుంటుంది మనసులోకి. ఎవరికైనా వృద్ధాప్యం అనేది అనివార్యం, కానీ వృద్ధులుగా భావించడం మాత్రం వ్యక్తిగతం. అపార్థాలను అనుభవంతో తొలగిస్తూ బంధాలను పదిలం చేసుకుంటూ, ఇన్ని రోజుల ఇక్కడ ఉన్నంత కారణంగా అరే నేను షిఫ్ట్ బై నేను పెళ్లికి పోదాం అనుకుంటే పోలేకపోతున్నా, ఎందుకంటే నా షిఫ్ట్ మరి ఇన్ఛార్జ్ లేరు ఎవరు అని చెప్పి చాలా పెళ్ళిళ్ళు కానీ మనకి ఇళ్లలో జరిగేటువంటి కార్యక్రమాలు ఎన్నో మిస్ అయిపోయినాం. ఇక ఇప్పుడు మన ఎక్స్క్యూజులు లేవు, అక్కడనే ఉంటాం కాబట్టి. సో వయసు అనే వృద్ధాప్యం అనేది అనివార్యం, కానీ వృద్ధులుగా భావించడం వ్యక్తిగతం. అపార్థాలను అనుభవంతో తొలగిస్తూ బంధాలను పదిలం చేసుకుంటూ మళ్ళా మిగతా వాళ్ళందరినీ జమైన వాళ్ళందరినీ కూడా జమ చేసుకుంటూ అబ్బా మంచిగా ఉన్నారా అని పలకరించుకుంటూ ఆధ్యాత్మికతకు చేరువగా మళ్ళీ కొంచెం భగవద్ ఆరాధన అవన్నీ ఆధ్యాత్మికతకు చేరువగా విశ్రాంత జీవనాన్ని ఆస్వాదించే అవకాశం. ఇక చివరిగా వయసు అనేది కేవలం సంఖ్య మాత్రమే. అనుభవజ్ఞులైనటువంటి దంపతులకు ఆనంద గడియలు ఆరంభం, రెండో ఇన్నింగ్స్ ప్రారంభం. ఆరుపదులకు చేరువైన ఆత్మీయులైనటువంటి శ్రీమతి శ్రీ శ్రీదేవి లవకుమార్ దంపతులకు అభినందనలతోటి ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు. Thank you.